omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇప్పుడు నీ మనసు ఎంతో భారంగా ఉంది కదా, అయితే ఒక్కసారి ఈ విభూతిని తాకు బిడ్డా. నీ మనసుకు నచ్చే, నువ్వు మెచ్చే మంచి వార్త చెబుతాను, ఇప్పుడే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారో, ఆ మంచి శుభవార్త ఏంటి అనేది ఒక్కసారి బాబాగారు విభూతిని తాకి బాబాగారు మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నీ మనసు ఎంతో బాధతో కృంగిపోతుంది కదా, నీ మనసులో ఎన్నో ఆలోచనలు అలజడులను సృష్టిస్తున్నాయి కదా, దిగులు పడకు. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఏదైతే అనుకుని ఈ విభూతిని తాకావో అది తప్పకుండా అలానే జరిపిస్తాను. అది నా బాధ్యత తల్లి. ఒకటి గుర్తించుకో, నీ ఆశలను ఎప్పుడూ పక్కన పెట్టకు. ఆశగా ఎదురు చూడు, నమ్మకాన్ని కోల్పోవద్దమ్మా. అలా కాకుండా నువ్వు ఎప్పుడైతే నిరాశకు గురవుతావో ఆ క్షణం నిన్ను ఎవ్వరూ బాధ పెట్టాల్సిన పని లేదు. నీ అంతట నువ్వే నీ బాధకు కారణమవుతావు. కాబట్టి ఏది సాధించడానికైనా సరే ముఖ్యంగా కావాల్సింది నమ్మకం, సహనం. ఇవి రెండు గొప్ప ఆయుధాలు. మనిషి ఆనందంగా ఉండాలన్నా, ధైర్యంగా ఉండాలన్నా ఈ ఆయుధాలు ఎంతో అవసరం తల్లి. నువ్వు నా బిడ్డవి, నీ సమస్త కోరికలు తీర్చే బాధ్యత నాది. ఒకటి చెప్పనా, మీ తండ్రి నువ్వు కోరినవన్నీ ఇవ్వలేదు కదా. నీకు ఏది అవసరమో అది మాత్రమే ఇస్తారు. అలానే నీ సాయి తండ్రి కూడా నీకు అవసరమైనవి, నీ మంచి కోరే కోరికలు మాత్రమే తీరుస్తున్నారు అని తెలుసుకో. కానీ నువ్వు మాత్రం అది అర్థం చేసుకోకుండా నా మీద రోజు రోజుకి కోపం తెచ్చుకుంటున్నావు, నమ్మకాన్ని కోల్పోతున్నావు. నీ సమస్యల్ని ఆలోచిస్తూ బాధపడుతూ కూర్చుంటున్నావు. అయితే నీకు ఒక మంచి ఉదాహరణ చెబుతాను వినుబిడ్డా. నువ్వు ఏదైనా ఒక పని ప్రారంభించాలి అని అనుకున్నప్పుడు ఆ పని మొదలు పెట్టగానే వెంటనే పూర్తి చేయగలవా? లేదు కదా. దానికంటూ కాస్త సమయం పడుతుంది. దానికోసం కొన్ని రోజులు కేటాయిస్తావు. ఈలోపే మీ యజమాని మీ దగ్గరకు వచ్చి, ఏంటి నువ్వు అసలు ఇంకా పని పూర్తి చేయలేదు అని అడగగానే నువ్వు వారికి ఇలా సమాధానమిస్తావు, సార్, ఆ పని చేయడానికి కాస్త సమయం పడుతుంది అని.
నిజమే కదా? అలానే తల్లి, నువ్వు నన్ను ఏదైనా కోరిక కోరినప్పుడు దానికి సంబంధించిన కొన్ని చర్యలు, సమయం, అలానే ఆ కోరిక తీరడం వలన నీకు కలిగే లాభం ఏంటి, నష్టం ఏంటి అనేది కూడా నేను పరిశీలించాలి కదా. దానికి కాస్త సమయం పడుతుంది. అప్పటి వరకు కొద్దిగా ఓపికతో ఉండమ్మా. తప్పకుండా నీకు ఒక అద్భుతమైన కార్యం జరిపిస్తాను. దానివలన నీకు ఎంతో ఆనందం కలుగుతుంది. ఇక ఆనందంగా ఉండు తల్లి. నీ మనసులో ఉన్న సమస్యలన్నిటికీ నేను పరిష్కారం ఇస్తాను. ఇప్పుడు నీ మనసులో ఉన్న అలజడులకి నేను సమాధానం ఇస్తాను. నువ్వు అస్సలు దిగులు పడకమ్మా. ఈరోజు ఈ విభూతిని తాకిన నీకు నీ మనసుకు నచ్చి నువ్వు మెచ్చే కొన్ని కొన్ని సంఘటనలు నీ జీవితంలో జరిపిస్తాను. అప్పటి వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ నీ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు తల్లి, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు ఎంతో బాధతో ఉన్న మనందరికీ బాబాగారు విభూతి తాకిన మనకు ఒక మంచి సందేశాన్ని, మన బాధను తీర్చే కొన్ని కొన్ని మంచి మాటల్ని బాబాగారు అందించారన్నమాట. మరి ఈరోజు బాబాగారు అందించిన ఈ మంచి సందేశము మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.